Koo Koo T V.
ఊర్లో ఒక పేదవాడు ఉంటాడు. అతని పేరు రాము. రాము తన భార్య సుమిత అలాగే ఇద్దరు పిల్లలతో ఒక పాత గుడిసెలో నివసిస్తాడు. చలికాలం రాత్రులు వాళ్ళకి చాలా కఠినంగా ఉంటాయి.
భగవంతుడా, ఎలా అనిపిస్తుందంటే ఈ చలి మా ఈ చిన్న గుడిసెను ఛేదిస్తుందనిపిస్తుంది.
అరే, దయచేసి అలా అనకండి.
ఏంటి అలా అనకండి, చూస్తున్నావు కదా గాలి మంచు ఎంత ఎక్కువగా ఉందంటే నెమ్మది నెమ్మదిగా కిటికీలు ఇంకా తలుపుల నుంచి లోపలికి వచ్చేస్తుంది. ఇక ఆ భగవంతుడే మనల్ని ఈ పరిస్థితి నుండి కాపాడాలి.
అమ్మా, మన ఈ గుడిసె ఎగిరిపోతుందా? లేదు బాబూ, మన గుడిసె ఎగిరిపోదు. మీ నాన్న అనవసరంగా భయపడుతున్నారు, మనల్ని భయపెడుతున్నారు. కాని ఒకటైతే నిజమే, ఈ గాలి ఇలాగే వీస్తూ ఉందంటే ఈ గుడిసెను మనం త్వరలోనే ఏదో ఒకటి చెయ్యాలి. లేదంటే ఇవాళ కాకపోతే రేపైనా మనకి నిజంగా ఇల్లనేది ఉండదు. సుమిత మాట విన్న తరువాత రాము కొంతసేపటికి సైలెంట్ అయిపోతాడు. ఎన్నో ఏళ్ల కష్టం తరువాత తను ఇంతవరకు తన కుటుంబం కోసం పక్కా ఇల్లు కట్టలేకపోయాడు. తను ప్రతిరోజూ ఏదో ఒక సమస్యతో సతమతమవుతుంటాడు.
నాకు తెలుసులో సుమిత, నీకు మాండుకి చాలా కష్టం కలుగుతుంది. కానీ నేనేం చేయగలను? కూలి పనితో ఏదైతే వస్తుందో దానికి భోజనం వస్తే అదే చాలా పెద్ద విషయం.
అరే, మీరు తప్పుగా అర్థం చేసుకున్నారు. నేను మిమ్మల్నేమనలేదు, నా మనసులో మాట అన్నానంతే. ఒక్కోసారి ఆలోచిస్తాను, ఇంకా కొంచెం చదువుకుని ఉండుంటే ఇవాళ మన పరిస్థితి వేరేలాగా ఉండేది. కాని మరేం పర్వాలేదు, ఏదైతే ఉందో అందులోనే సంతోషంగా ఉందాం. సుమిత అన్న మాటలకి రాము కాస్త ప్రశాంతంగా ఉంటాడు. కాని మనసులో ఏదో ఒక అగ్ని చెలరేగుతూ ఉంటుంది. తనకనిపిస్తుంది, పక్కా ఇల్లు గనక కట్టలేకపోతే చలినుంచి బయటపడే విధంగా ఏమైనా చెయ్యగలుగుతానా? అప్పుడే తన మనసులో తన స్నేహితుడు మోహన్ ఆలోచన వస్తుంది. ఒక వైజ్ఞానికుడు. తను ఎప్పుడూ విచిత్రమైన ప్రయోగాలు చేస్తూ ఉంటాడు. మరుసటి రోజు ఉదయం రాము తన స్వచ్ఛమైన ఆలోచనలతో మోహన్ ఇంటికి చేరుకుంటాడు. అక్కడికి వెళ్లి తనకున్న సమస్య మొత్తం మోహన్కి వివరిస్తాడు.
రాము సోదరా, నువ్వు సరిగ్గా సరైన సమయానికి నా దగ్గరకు వచ్చావు. అంటే నీ దగ్గర చలితో నిండిపోయిన నా గుడిసెకి ఉపాయం ఏమైనా ఉందా? ఆ, ఖచ్చితంగా. నేను ఒక కొత్త ప్రయోగం చేస్తున్నాను. నేను ఎటువంటి మిషన్ తయారు చేసే ప్రయత్నం చేస్తున్నాను అంటే అది చల్లని గాలితో శక్తిని తీస్తుంది. ఏంటి, గాలి నుంచే శక్తా? అటువంటి మిషన్ కూడా ఉంటుందా? ఇంతవరకైతే లేదు. కానీ కొన్ని రోజుల క్రితమే నాకు కాలేజీ వెనక ఉన్న మంచు గుహలో ఒక పాత మెషిన్ దొరికింది. రా, నేను నీకు చూపిస్తాను.
మోహన్ రాముని తన ప్రయోగశాలకు తీసుకువెళ్తాడు.
ఇదిగో, ఇదే ఆ మెషిన్. భగవంతుడా, ఇది చాలా పెద్దది. అవును, కానీ దీన్ని ఆన్ చేసినప్పుడు దీని నుండి వేడిగాలి వచ్చింది. నాకైతే ఇది ఒక హీటర్లాగా అనిపించింది. అందుకే నేను అనుకున్నాను దీన్ని బాగు చేయాలి అని. దీని మొదటి ప్రయోగం నీ గుడిసెలోనే జరుగుతుంది. కాకపోతే దీనికి నీ సహాయం కూడా అవసరం ఉంటుంది.
మోహన్ మాటలు విన్నాక రాము కళ్లల్లో మెరుపు కనిపిస్తుంది. తను సంతోషంగా సరే అంటాడు. ఇద్దరూ కలిసి ఆ మిషీన్ని బాగు చెయ్యాలని అనుకుంటారు. ఏవండీ, నిజంగానే మోహన్ అన్నయ్య ఈ చలి నుండి మనల్ని కాపాడ్డానికి మిషీన్ని తయారు చేస్తున్నారా?
అవును సుమిత, ఈసారి మనం చలిని ఓడించి తీరుతాం.
అంటే దీనర్థం ఈసారి మనం మన గుడిసెలో ప్రశాంతంగా నివసించొచ్చు. అలాగే చలి కూడా ఉండదు కదమ్మా. అవును బంగారు తండ్రి. రాము ఇంకా మోహన్ ఇద్దరూ రాత్రి పగలు కష్టపడతారు. దురదృష్టవశాత్తు ఇంతవరకు మిషీన్ అయితే ఆన్ అవ్వలేదు.
ఓహో, అసలు తప్పు ఎక్కడ జరుగుతుంది? ఏమైంది మోహన్, ఎందుకు అంతగా విసిగిపోతున్నా? విసిగిపోకపోతే నన్నేం చేయమంటావు రాము? మనిద్దరం ఇంత కష్టపడ్డాం, కానీ ఈ మిషన్ ఏమో నడవడం లేదు. చూస్తుంటే నా చదువు, ఈ కష్టం దీని ముందు వృధా అయిపోయినట్లుగా అనిపిస్తుంది.
మోహన్ అలా నిరాశ చెందటం చూసి రాము తనకి ధైర్యాన్ని చెప్తాడు.
చూడు మోహన్, ధైర్యం కోల్పోకు. మనం కష్టపడుతున్నాం. ఏదో ఒక రోజు ఈ మిషన్ తప్పకుండా నడుస్తుంది.
రాము మాట విన్న తర్వాత మోహన్ కాస్త శాంతిస్తాడు. కాని తన మనసులో భయం ఉండిపోయింది. ఒకవేళ తను అసఫలమైతే రాముకిచ్చిన మాటను ఎలా నిలబెట్టుకుంటాడు?
భగవంతుడా, నా వల్ల తప్పు ఎక్కడ జరుగుతుంది? నా ప్రయోగాలన్నీ ఎందుకు విఫలమైపోతున్నాయి? నేను గనక విజయం సాధించకపోతే పాపం రాము నిరాశ చెందుతాడు. నా కోసం కాకపోయినా కనీసం రాము కోసమైనా నేను ఈ ప్రయోగాన్ని సఫలీకృతం చేయాలి.
నిజానికి మోహన్ చాలా మొండివాడు. కాని ఇవాళ్ల తను తన నిస్సహాయతకు భయపడుతున్నాడు. ఆ భయానికి కారణం రాము. ఈ కాలంలో ఎవరైనా కొంచెం సమస్యొస్తే తమ చేతులెత్తేస్తున్నారు. కాని అలాంటిది తన స్నేహితుడి కోసం రాత్రి పగలు కష్టపడ్డం మోహన్ నిజంగానే గొప్పవాడు. భగవంతుణ్ణి ప్రార్థించిన తరువాత మోహన్ మళ్లీ తన పనిని మొదలుపెట్టాడు. తను ప్రతిరోజూ మెషీన్ని శుభ్రం చేస్తూ ఉంటాడు. అదే సమయంలో ఉన్నట్టుండి ఒకటి జరిగింది.
అరే ఏంటిది? నా దృష్టి ఇంతవరకు దీని మీద ఎందుకు పడలేదు?
మోహన్కి అప్పుడు మిషీన్ అడుగు భాగంలో ఏదో రాసున్నట్టు కనిపించింది.
One six three zero eight five ఇదే నంబరు. బహుశా దీన్ని వెతికి తీయాలనుకుంటాను.
మోహన్ వెంటనే మొత్తం మిషన్ అంతా శ్రద్ధగా పరిశీలిస్తాడు. అప్పుడే ఉన్నట్టుండి తలుపు దగ్గర శబ్దం వినిపిస్తుంది.
మోహన్ బాయ్, క్షమించు, ఆలస్యమైంది. నువ్వు అసలు ఏం చేస్తున్నావు?
రాము రాగానే మోహన్ తనకి అంతా చెప్తాడు. ఇద్దరూ మళ్లీ కలిసి మిషీన్ని దీర్ఘంగా పరిశీలిస్తారు. మొత్తానికి వాళ్లకి మిషీన్లో అన్నిటికంటే వెనక భాగంలో ఒక చిన్న లోకర్ కనిపిస్తుంది. మోహన్ తన తాళాన్ని తీసి లోకర్ని తెరుస్తాడు. లోపల ఒక నంబర్ ప్లేటుంటుంది.
అరే ఇదేంటి, ఇక్కడ ఒక నంబర్ ప్లేట్ ఉంది. ఏమైంది మోహన్? రాము, నాకిక్కడ ఒక నెంబర్ ప్లేట్ దొరికింది. ఇది మంచి విషయం. బహుశా ఇదే నంబర్ దీని మీద వేయాలేమో. సరే, ప్రయత్నిద్దాం. ఆ కాగితాన్ని తీసుకురా, దాని మీద నంబర్ రాసించాను.
రాము వెంటనే ఆ కాగితాన్ని తెస్తాడు. రాము ఏమాత్రం ఆలోచించకుండా మెషీన్ మీద నంబర్ వేయటం మొదలుపెడతాడు.
One six three zero eight and five. ఇదిగో అయిపోయింది.
ఎప్పుడైతే తను ఆఖరి నంబర్ వేస్తాడో అప్పుడు మెషీన్ గట్టిగా వణికిపోతుంది. మొదలవుతుంది.
అరే మోహన్, ఇది స్టార్ట్ అయ్యింది. అదే కదా, ఇన్ని రోజులు మనం ఎంతో కష్టపడ్డాం, కానీ ఇది నెంబర్ వేయగానే మొదలైపోయింది. సరే, ఇప్పుడు దీన్ని ఆఫ్ చేసి మీ గుడిసెలోకి తీసుకుని వెళ్దాం.
రాము సంతోషంగా సరే అంటాడు. ఇక ఇద్దరూ కలిసి మిషీన్ని తీసుకుని బయలుదేరతారు.
మొత్తానికి మనం నీ గుడిసెకు చేరుకున్నాం.
కాని ఎప్పుడైతే వాళ్ళు అటు ఇటూ చూస్తారో అప్పుడు ఆశ్చర్యపోతారు. గుడిసె అన్ని వైపుల నుంచి మట్టి గోడలతో తయారయ్యుంది. అది ఎప్పుడైనా కూలిపోవచ్చు. కిటికీలు తలుపులు ఊరికే పేరుకుంటాయంతే. అందులో నుంచి వచ్చే చల్లగాలి మొత్తం గుడిసెను ఊపేస్తూ ఉంటుంది.
అరే రాము, నువ్వు నిజంగానే చాలా కష్టమైన పరిస్థితుల్లో ఉన్నావు. నన్ను ఏం చేయమంటావు మోహన్? జీవితం ఎలా ఉందో అలాగనే కదా జరుగుతుంది. కానీ ఇప్పుడంతా మారిపోతుంది. నీ ఈ వేడి మిషన్ అన్నిటినీ సరిచేస్తుంది కదా. తప్పకుండా.
మోహన్ వెంటనే మిషీన్ని ఆన్ చేస్తాడు. ఉన్నట్టుండి మిషీన్ వణుకుతుంది. ఆ తర్వాత దాంట్లో నుంచి వెలుగు వచ్చి శబ్దం వస్తుంది. నా పేరు యాషుకి వన్ జీరో వన్. నేను మీకు ఏం సాయం చేయగలను?
అరే, ఇది మాట్లాడుతుంది. ఉండు రాము, ఇప్పుడు చూడు దీని అద్భుతం. యాషుకి టెన్, నీకు స్వాగతం ఈ చిన్న గుడిసెలోకి. నీ మొదటి పని రాము, ఈ చల్లని చిన్న గుడిసెను వెచ్చనైన అందమైన ఇల్లుగా మార్చాలి.
మోహన్ మాటలు విని మిషీన్ ఎంతో వేగంగా మెరుస్తుంది. నెమ్మది నెమ్మదిగా అది గట్టిగా తిరుగుతుంది. అప్పుడు చాలా పెద్ద వెలుగు వస్తుంది. ఓరి నాయనో, నాన్న, ఏం జరుగుతోంది?
నాకు కూడా తెలియదు బాబు.
చూస్తూ చూస్తూ పది నిమిషాలు గడుస్తాయి. మిషీన్ తిరగటం ఆగుతుంది. ఏదైతే దృశ్యం అందరి ముందు ఉంటుందో దాన్ని చూసి అందరూ ఆశ్చర్యపోతారు.
అరే ఏంటిది? ఇది నా ఇంటినే పూర్తిగా మార్చేసింది. మోహన్, మొత్తానికి నువ్వు అసలు ఏం చేసావు? నాకు కూడా తెలియదు రాము.
అక్కడ ముందు మట్టి గోడలుండేవి. అక్కడిప్పుడు మెరిసిపోయే ఇటికల గోడలున్నాయి. చల్లని గాలికి బదులుగా లోపల వేడి ఉంది. గుడిసె ఇప్పుడు ఒక పక్కా అందమైన ఇల్లుగా మారింది. <laughs> ఈ మిషీన్ అయితే మంత్రగత్తెలా ఉందండి. ఇది మన కలను నిజం చేసింది.
ధన్యవాదాలు. నేను క్రియేటర్ మిషన్ని. నా మాయాశక్తితో కొత్త విషయాలను తయారు చేయగలను. ఎన్నో ఏళ్ల క్రితం నన్ను సైంటిస్టులను ఉపయోగించడానికి సృష్టించారు. కానీ ఒక సంఘటన తర్వాత మంచు గుహలో పడేశారు. అప్పట్నుంచి నేను పనిచేయలేదు. కాని ఇప్పుడు మీ అందరి కారణంగా నేను మళ్ళీ పనిచేస్తున్నాను. ఇప్పుడు నేను నా అద్భుతమైన మిషన్స్ అన్నీ పూర్తి చేస్తాను. మిషన్ మాటలు విన్న తరువాత మోహన్, రాము ఇంకా కుటుంబ సభ్యులందరూ ఆశ్చర్యపోతారు, సంతోషిస్తారు కూడా. ఎందుకంటే ఆ మిషన్ ఏమీ అడక్కుండానే రాముకి అతిపెద్ద కలను నిజం చేసింది, తన సొంత పక్కా ఇల్లు.
Koo Koo T V.